అమలు చేయాలి. ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తున్న ఈ ప్రభుత్వం వెంటనే, ఆటో కార్మికులకు ఇస్తున్నటువంటి పన్నెండు వేల రూపాయలు, చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న ఆటో కార్మికుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు వెంటనే, ఆత్మహత్య చేసుకున్న ఆటో కుటుంబాలకు వెంటనే ఇరవై ఐదు లక్షలు వెంటనే, ఆటో ఆత్మహత్య చేసుకున్న ఆటో వెంటనే, ఆటో కార్మికుల సమస్యలను వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఆటో కార్మికులు రోడ్డు పాలైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి అనేక హామీలు ఇచ్చి, అడ్డగోలు హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలని మరి మహాలక్ష్మి పథకాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు మన దా జీవనోపాధి పొందుతున్నటువంటి ఆటో కార్మికులు ఈరోజు రోడ్డు పాలు కావడం నిజంగా ఇది బాధాకరం. పద్దెనిమిది నెలలు గడుస్తున్నటువంటి పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఈ ప్రభుత్వం మరి ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నది మరి రెండు సంవత్సరాలు దగ్గర కావస్తున్నట్టు ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి మరి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఆటో కార్మికుల సంక్షేమానికి వెయ్యి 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 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఆర్థిక ఇబ్బందులతో మరి ఆటో ఫైనాన్సులు కట్టలేక, కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక ఈరోజు మరి జీవన ఉపాధి లేకపోవడంతో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని మరి వారికి పరిహారంగా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆటో కార్మికులకు మరి గతంలో మరి ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి మరి ఈ రోజు నెరవేర్చకపోవడంతో ఈ రోజు ఆటో కార్మికులంతా కూడా ఈ రోజు భిక్షాటన చేసుకున్నటువంటి పరిస్థితి మరి నెలకొన్నది. మరి ఆటో కార్మికులకు బాకీ పడ్డటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే చెల్లించాలని, మరి అదే విధంగా ఆటో కార్మికులకు ప్రతి నెల కూడా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని, మరి వీరికి తక్షణమే హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, వీరికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వారికి ఆటో కార్మికులకు అండగా నిలవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మా బీఆర్ఎస్ నాయకులు గౌరవనీయులు కేటీఆర్ గారు కూడా మరి అసెంబ్లీ వేదికగా మరి రేవంత్ రెడ్డి గారికి ఈ ఆటో కార్మికుల సమస్యలను తీసుకువెళ్లడం జరిగింది. మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలకు కూడా అండగా నిలవాలని, మరి వారికి తక్షణమే ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. వారికి ఎక్కడెక్కడ అడ్రస్తో సహా మరి వారి యొక్క సమస్యలను కూడా తెలిపినప్పటికీ మరి రేవంత్ రెడ్డి గారు వీరి సమస్యలను పరిష్కరించకపోవడం నిజంగా బాధాకరం. మరి ఈ ప్రాంత జిల్లా మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరి అనేక దఫాలుగా మరి ఆటో కార్మికులతో చర్చలు జరిపి మరి కేవలం కాలయాపన చేస్తున్నారు తప్ప వీళ్ళ సమస్యలను పరిష్కరించకపోవడం నిజంగా ఇది సిగ్గుచేటు. వెంటనే ఆటో కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకొని వారికి అండగా నిలవాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మేము ఆటో నడుపుకొని జీవించే ఆటో డ్రైవర్లం ఆటో డ్రైవర్లం అయితే ఈరోజు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు ఫ్రీ బస్సు పెట్టడం వలన, మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సు పెట్టడం వలన మాకు ఆటోలు ఎక్కడానికి ఎవరు రావడం లేదు. అయితే మాకు అదో ఇంతో గట్టుకో గంజో ఏదో తాకు తాగి తిని బతుకుతున్నాం. కాకపోతే ఈరోజు వచ్చేసరికి స్కూల్స్ చాలైనాయి. స్కూలు చాలైనాక పిల్లలకు పుస్తకాలు కానీ స్కూల్ ఫీజులు కానీ కట్టడానికి మా దగ్గర డబ్బులు లేక మేము గిలగిలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది. దీన్ని ఈ ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ ఆటో డ్రైవర్లకు మరి ఏం బాధ ఉన్నది ఏంది అని చెప్పి ఒకటి మీ సహా సహాయం చేసే వారు ఎవరన్నా ఉంటే మీతో పాటు తీసుకోండి, తీసుకొని ఆటో డ్రైవర్ల బాధలేందో తెలుసుకోండి. మరి ఆటోలు నడస్తలేవు, నేను ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఈ ఆటో డ్రైవర్ల కడుపు మీద కొట్టినాము, వాళ్ళ పిల్లలు చదువుకోలేని పరిస్థితి వస్తుంది, ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది. వీళ్ళు ఫైనాన్స్లు ఏ ఇరవై ముప్పై వేల రూపాయలు కట్టి జీ జీవనోపాధి గడుపుకోవడానికి ఫైనాన్స్లో ఆటో తీసుకొని నడుపుకునే పరిస్థితి మాది. మా సొంత డబ్బులు లేవు మా దగ్గర, ఆటోలు కొనుక్కొని సొంతంగా నడుపుకునే పరిస్థితి కాదు. రెండు మూడు నెలలు కాగానే, రెండో నెల కాగానే ఆటో ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆటో గుంజుకోపోతున్నారు. ఆటో గుంజుకోపోయినాక ఇంట్లో పోయి కూర్చున్నాక మా భార్య పిల్లలు ఏమంటున్నారంటే, ఏమైంది డాడీ, ఏమైందండి మీరు ఇట్లా ఇంట్లో కూర్చున్నారంటే, ఏమైందమ్మా ఆటో గుంజుకో వెళ్ళిరు, ఏం లేదు ఇప్పుడు మా పరిస్థితి, చదివించే స్తోమత లేదు, ఇప్పుడు మీరు అందరం కలిసి మనం విషం తాగి చచ్చిపోదామన్న పరిస్థితికి వస్తుంది. అయితే మమ్మల్ని చావమంటారా లేకపోతే మీరు బ్రతికిస్తారా? ఏదో ఒకటి మీరు నిర్ణయించండి. నిర్ణయించి మా బాధలను మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మాకు ఇంత న్యాయం చేయండి.
ఆధ్వర్యంలో కనకం శ్రీనివాస్ అధ్యక్షులు, పులి నాగరాజ్ ఆధ్వర్యంలో, సలీం కాక ఆధ్వర్యంలో ఈ రోజు మేము నిరసన దీక్ష తెలియజేసుకోవడం జరుగుతుంది.
ఇలా
ముందుగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్న రండా రేవంత్ రెడ్డి, నువ్వు ఇంతవరకు కూడా మాకు నెలకు ఒక వెయ్యి రూపాయలు అంటే ఒక రోజు ముప్పై మూడు రూపాయలు కట్టివలసిన పరిస్థితి ఉంది. అంటే వెయ్యి రూపాయలు అంటే ఒక రోజు ముప్పై మూడు రూపాయలు ఇస్తాను రండా రేవంత్ రెడ్డి, ఆ ముప్పై రూపాయలు కూడా నువ్వు ఇవ్వని పరిస్థితిలో ఉన్నవాడు దిక్కుమల్ల పాలన చేస్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి మా ఆటోలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. ఈ రోజు మా పిల్లలు కానీ ఎటైనా ఇలా చదువుకున్న వయసు ఇలా చదువుకోవడానికి కూడా బుక్కులు తీసుకురానంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఇలా కలోగంజో తాక్కుంటూ మేము బతుకుతున్నాము. మేము తెలంగాణ తెలంగాణలో మేము ఉన్నటువంటి తెలంగాణ మేము మా మానవత ధర్మంతో ఉన్నాం. ఇలా తెలంగాణలో అంటే ఇలా నువ్వు ఏం చేసినావు అని అంటే ఇలా మా ఆఖరి చావు మీద ఇలా నువ్వు సింహాసనం వేసుకుని కూర్చొని పక్క పక్క నవ్వుతున్నటువంటి రండా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి మా ఆటోలకు నేరుగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇలా నీ వలన ఇలా మేము బస్సులో భిక్షాటన చేసుకుంటున్నాము, దిశ తీసుకొచ్చినావు. ఇలా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆటో వాళ్లకు రోడ్ ట్యాక్సీ మాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది, పిక్నిక్స్ కూడా మాఫీ చేస్తున్నాడు. నువ్వు వచ్చిన తర్వాత నెల సంవత్సరానికి పన్నెండు రూపాయలు ఇస్తాను దాఖలాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి. రండా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి ఈ రోజు నాడు నువ్వు పన్నెండు వేల రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకోవడం తెలియజేసుకోవడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారు, బీసీ బీసీ మినిస్టర్ గారు, రవాణా శాఖ మంత్రి వర్యులు, మీరు బస్సులు ఎక్కి మీరు వీడియోలు తీసుడు కాదు, ఒక్కసారి అడ్డల మీదకి వచ్చి చూడండి మా పరిస్థితి ఏందో నీకు తెలుస్తుంది. పొన్నం ప్రభాకర్ రెడ్డి, నువ్వు బస్సులలో ఎక్కి ఇలా ఫ్రీ సీట్లు ఇస్తున్నాం, ఇలా ఆటోలకు మహిళలు ఫ్రీగా పోతున్నావు నువ్వు కాదు. ఇలా మా పరిస్థితి కూడా చూడు, ఇలా ఎన్ని ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు. ఇలా ఎటైనా పోదామన్నా కానీ, ఇలా ఇంటికి పోదామన్నా కానీ రెండు వందల మూడు వందల రూపాయలు పట్టుకుని పోతే మాకు ఇజ్జత్ అనిపిస్తుంది. పొన్నం ప్రభాకర్ రెడ్డి, పొన్నం ప్రభా పొన్నం ప్రభాకర్ గౌడ్, నువ్వు దయచేసి నువ్వు బస్సులు ఎక్కుడు కాదు, ఒకసారి ఆటో ఎక్కు. ఆటో ఎక్కితే మా పరిస్థితి ఏందో నీకు తెలుస్తుంది. ఇక్కడ వెళ్తున్న సిరిసిల్ల సిరిసిల్ల పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, మీరు ఈ రూపకంగానే మీరు ఇలా పోతున్నారు. ఒక్కసారి మా అడ్డ మీదకి ఆగండి, మా అడ్డ మీద ఆగి మా అడ్డ మీద ఉన్న పరిష్కారం మా సమస్య ఏందో మీరు ఒకసారి పరిష్కరించాలి. ఇలా కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల ఇన్ఛార్జ్ చాలా బాగా చేస్తున్నట్టు ఒకసారి అడ్డ మీదకి వచ్చి అడుగుతున్నావా? అడిగేది లేదు. ఎక్కడ ఉన్న ప్రెస్ పెట్టి పెట్టిపోతున్నావు, ఒకసారి ఆటో అడ్డ మీదకి వస్తున్నావా? మీరు ఇచ్చిన హామీలే కదా, మీరు రేవంత్ రెడ్డి కదా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నది, మరి ఎందుకు ఇస్తారని చెప్పి మీరు ఎందుకు నిలదీస్తలేరు? గౌరవనీయులైన కేకే మహేందర్ రెడ్డి గారు, గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారు, మీరిద్దరు కలిసి రేవంత్ రెడ్డికి చెప్పుల్లి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి, మనం ఒక్కరోజు వాళ్ళకి ఇచ్చేది ముప్పై రూపాయలే, ఆ ముప్పై రూపాయలు కూడా మన ప్రభుత్వంలో లేవా, ఏ పీకడిలుగా పెట్టుకోవడానికి ఇలా ఆటోల ఆకలి సావులు చూపుతున్నామని చెప్పి మీరు వెంటనే తక్షణమే స్పందించి ఈ రోజున మా పన్నెండు వేల రూపాయలు, అలాగే ఆటో కార్మికుల బోర్డు సంక్షేమం విడుదల చేయాలి, చనిపోయిన కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి, ఆటో కార్మికులకు ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి, పది లక్షల రూపాయలు కల్పించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. నువ్వు నెలకిస్తా నెలకిస్తున్న వెయ్యి రూపాయలు కూడా నువ్వు కరెక్ట్ అమలు చేస్తలేవు. ఇలా పన్నెండు వేల రూపాయలు తక్షణమే సంవత్సరానికి అందియాలి. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయితే పద్దెనిమిది వేల రూపాయలైనా మా అకౌంట్లలో వేసేటట్టు చూడు. మీరు ఇచ్చిన వంద హామీలు అని చెప్పి అన్నారు, వంద మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో వంద రోజుల్లో పూర్తి అవుతుంది అన్నది. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది, పద్దెనిమిది నెలలు ఏం చేసినావు నువ్వు? ఎలుగబెట్టింది ఏం లేదు. చేత కాకపోతే దిగిపో, మళ్ళా తాపలు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గా రావు. మా ఆటోలు తలుసుకుంటే మాత్రం నీకు ఇదే ఆఖరి సార్ అని చెప్పి చెప్తున్నాం. రండా రేవంత్ రెడ్డి. ఇలా రేవంత్ రెడ్డి ఏ దిశ తీసుకొచ్చింటే అటుకునే పరిస్థితి భిక్షాటన చేసుకున్న పరిస్థితి తీసుకొచ్చిన రండా రేవంత్ రెడ్డి.
బయట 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 ఈ ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇస్తానని దయచేసి ఏమైనా సాయం చేయండి.
ఇలా రండా రేవంత్ రెడ్డి పరిపాలన మనం రోడ్డు మీదకి వచ్చింది. ఇలా పిల్లలకు కూడా బుక్కులు తీసుకున్న పరిస్థితిలో ఉన్నాం కాబట్టి.
పిల్లలు పోషించుకోలేక ఈరోజు దిక్కులేని పరిస్థితుల్లో రోడ్డు పాలవుతున్నారు. అమ్మా అమ్మా ఇట్లా మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆటో కార్మికుల ఫోటో కొట్టింది. బస్సు పెట్టినందుకు చచ్చిపోతుర్రమ్మా. మీరు కూడా మీ దాంట్లో కూడా ఉండొచ్చు ఆటో డ్రైవర్లు.